దయాప్రాప్తురాలా, నీకు శుభము. ప్రభు నీకు తోడై ఉన్నాడు. నీకు శుభవార్త. మరియా, భయపడకుము. దేవుని వలన నీవు కృప పొందితివి. నీవు గర్భము ధరించి ఒక కుమారుణ్ణి కని ఆయనకు యేసు అను పేరు పెట్టెదవు.
అయ్యా, నేను పురుషుని ఎరుగని దాన్ని, ఇది ఎలాగ జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పునే జరుగునుగాక.
పెళ్లి కాకుండానే ఆ మరియ గర్భవతి. ఈ విషయం బయట తెలిస్తే నేను తల ఎత్తుకుని ఎలా తిరిగేది? ఎంత అవమానం నాకు. ఏం చేయాలి?
యోసేపు, ఓ యోసేపు, ఏం ఆలోచిస్తున్నావు? పెళ్లి కాకుండా గర్భవతి అయిన మరియా గురించా? అయినా పెళ్లి కాకుండా గర్భవతి అయిన మరియను నీవు పెళ్లి చేసుకుంటే ఈ లోకం ఏమంటుంది? నీవు పరిశుద్ధుడవు కదా, నీవు నీతిమంతుడవు కదా. నీవు ఈ మరియను పెళ్లి చేసుకుంటే అందరూ నిన్ను చూసి నవ్వుతారు, హేళన చేస్తారు, వెలివేస్తారు కూడా. అందుకే ఆ మరియను జాగ్రత్తగా విడిచిపెట్టే, విడిచిపెట్టే, మర్చిపో, మర్చిపో.
అవును, ఆ మరియను ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా విడిచిపెట్టేస్తా, విడిచిపెట్టేస్తా.
యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది, అది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనెను. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుము.
ప్రభువా, నన్ను క్షమించయ్యా. మరియా పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించిందని తెలియక తనని రహస్యంగా విడనాడాలనుకున్నాను. ఇప్పుడే వెళ్ళి తనని చేర్చుకుంటానయ్యా.
Okay okay.
అయ్యా, అమ్మా, అమ్మా, నా భార్య నిండు శూలాలు. మీ దగ్గర స్థలము ఏమైనా ఉందా?
లేదమ్మా, లేదు, వెళ్ళండి.
అమ్మా, అయ్యా, అమ్మా, నా భార్య నిండు శూలాలు. మీ దగ్గర స్థలము ఏమైనా ఉందా?
ఏంటి, ఈ రాత్రి వెళ్ళనా? లేదమ్మా, వెళ్ళండి వెళ్ళండి.
అమ్మా, నా భార్య నిండు శూలాలు. మీ దగ్గర స్థలం ఏమైనా ఉందా?
అమ్మా, మా దగ్గర ఏం స్థలము లేదు. ఆ మా పశువుల పాకలో మీకు కొంచెం స్థలము ఉంది, మీకు కావాలా?
కావాలమ్మా.
పదండి, తీసుకెళ్తాను.
ఆకాశం ఏంది ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంది?
నాకు అలానే అనిపిస్తుంది. సరేలే ముసలోడు, అక్కడ స్థలం మంచిగా ఉంది కదా, గొర్రెలను కట్టేసే.
సరేరా చిన్నోడా.
సరేలే కానీ అన్నయ్య, చలి బాగా పెడుతుంది, చలిమంట వేసుకుందామా?
ఆ, చలిమంట వేసుకుందాం రారా, కర్రపుల్లలు తెంపరా.
సరే. సరే అన్నయ్య, చలిమంట కాచుకో. సరేలే కానీ ఆ ముసలోడు ఎక్కడ ఉన్నాడో పిలవండి.
ముసలాడా ఇక్కడ రారా, చలిమంట కాసుకుందాం.
అరే, మీరేం కుర్రాలురా, నాకే చలి పెట్టడం లేదురా, మీకు చలేస్తుందారా?
సరేలే ముసలోడా, నువ్వు కుర్రోడువేలే.
అవునరా, నేను కుర్రాన్నేరా.
అవునులే కానీ ఆ ముసలోడు ఆ ముసలోడు జుట్టు మెరిసిపోయింది.
కలర్ వేసుకున్నా ఏంటి?
అవును అవునరా, వేసుకున్నారా నేను కలరు.
సరేలే ముసలోడా, చలిమంట కాచుకో.
ఈరోజేంటిరా ఆకాశంలో నక్షత్రాలు చాలా బాగా మెరుస్తున్నాయి.
నాకు అలానే అనిపిస్తుంది. సరేలే ముసలోడా, చలిమంట కాచుకో.
ఇంకా కొద్దిగా చలిమంట పెంచండి రా.
అరే ముసలాడు ఇప్పుడే కానీ చలేస్తలే అని అంతలోనే చలేస్తుందా రా?
సరేలేరా. అరే పెద్దోడా, ఆడ గొర్రెల్ని కట్టి వచ్చానురా, కొద్దిగా వెళ్ళి చూసి రాపో.
అరే ముసలాడు నాకు చెప్పకరా, చిన్నోనికి చెప్పు.
అరే చిన్నోడా, నువ్వన్నా కొద్దిగా వెళ్ళి చూసి రాపోరా.
ఆ పెద్దోడు ఉన్నాడు దేనికి?
ఇదొక్కసారికి వెళ్ళరా.
సరే.
అరే పెద్దోడా, నాకు నిద్ర వస్తుందిరా, నేను పడుకుంటానురా.
ఆ ముసలోడు ఎందుకుంటాడో, అన్ని పనులు నాకే చెప్తాడు. ఆ పెద్దోడికేమో ఒక్క పని చెప్పడు. ఆ పెద్దోడేమో పనులు ఎప్పుడు తప్పించుకుందామా అని చూస్తాడు. సరేలే, మన గొర్రెలే కదా, ఒకసారి చూసి వచ్చేద్దాం. సరేలే, గొర్రెలన్నీ బాగానే ఉన్నాయి కదా, వేగంగా వెళ్ళిపోదాం. ఈరోజు ఏంటి వాతావరణం చాలా వింతగా అనిపిస్తుంది. సరేలే, వేగంగా వెళ్ళిపోదాం. అరే అరే దెయ్యం రా, దెయ్యం రా.
ఎక్కడరా ఎక్కడా?
గొల్లల్లారా భయపడకుడి,
అరే గొర్రెలారా భయపడుకుని అంటుందిరా, నన్ను కాదు నిన్నేరే.
ఏ నన్ను కాదు తిన్నారే. నన్ను కాదురా ముసలోనిరా. అరే ముసలోడు చనిపోయినట్టున్నట్రా, మనల్నేరా.
గొల్లల్లారా భయపడకుడి. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
సువార్తమానం అంటే ఏంటిది స్వామి?
అంటే ఏంటి స్వామి?
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరు.
అరే ముసలోడా, లేగు లేగు.
లేవురా.
వెళ్ళిపోయిందారా?
అరే దెయ్యం కాదురా, దేవదూతరా.
సరే లేరా. అరే పెద్దోడా, చిన్నోడా, మన కోసము లోకరక్షకుడు పుట్టి ఉన్నాడంటరా. మనమందరం కలిసి వెళ్దాం రండి.
సరే పద.
బెత్లెహేమను ఊరిలో కన్యమరియ గర్భమున రాజాది రాజు, దేవాది దేవుడు, లోకరక్షకుడు మన కొరకు జన్మించినాడు.
హేరోదు మహారాజుకి జయము, హేరోదు మహారాజుకి జయము జయము.
నా మహా సామ్రాజ్యాన్ని ఎంత అందంగా నిర్మించానో చూసారా? నా సామ్రాజ్యాన్ని చూస్తే నా మనసు పరవశించిపోతుంది. నా అదృష్టం, నా సంపద నన్ను ఎంతగానో ఆనందింపజేస్తున్నాయి. మంత్రివర్య, మన రాజ్య విశేషాలేమిటి?
ప్రభు, మన రాజ్య విశేషాలు చాలా బాగున్నాయి.
హేరోదు రాజుకు జయం జయము. ప్రభు, ఎవరో తూర్పు దేశ జ్ఞానులట మిమ్మల్ని దర్శించడానికి వచ్చారు ప్రభు.
తూర్పు దేశపు జ్ఞానుల ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు. జ్ఞానులారా, మీకు నా ప్రణామములు. ప్రభుల వారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, రండి.
హేరోదు మహారాజుకు జయము జయము.
జ్ఞానులారా, ఎక్కడి నుండి వచ్చారు?
రాజా, మేము కాలంను పరిశోధించు వాళ్ళము, తూర్పు దేశం నుండి వచ్చాము ప్రభు.
తూర్పు దేశం నుండి వచ్చారా? మీ రాకొక కారణమేమి?
రాజా, మేము ఒక నక్షత్రమును చూచి దాన్ని వెంబడించి వచ్చితిమి.
నక్షత్రాన్ని చూసి వచ్చారా? ఆశ్చర్యంగా ఉందే, కొంచెం వివరంగా చెప్తారా?
రాజా, యూదులకు రాజు పుట్టాడు కదా, ఆయన ఎక్కడా?
హాహాహా, యూదులకు రాజుని నేనుండగా వేరొక రాజు పుట్టుటయా? అసంభవం.
రాజా, యూదులందరికీ అసలైన రాజు ఆయనే.
యూదులకు రాజుని నేనుండగా వేరొక రాజు పుట్టడమా? ఇది ఆలోచించాల్సిన విషయమే. సరే జ్ఞానులారా, మీరు వెళ్ళి ఆ యూదుల రాజును పూజించి పిదప నాకును వర్తమానము తెండి. నేను వచ్చి ఆ యూదుల రాజును పూజించదా. సరే, మీరు ఇక వెళ్ళండి.
చిత్తం మహారాజా.
యూదులకు రాజు నేనుండగా వేరొక రాజు పుట్టడమా? అసంభవం, అసంభవం.
మంత్రివర్య, ఏమిటి వింత వార్త? అఖండ ప్రఖ్యాతిగాంచి యుద్ధ శూరుడనైన నేను రాజులకు రాజునై ఉండగా వేరొక రాజు పుట్టుటయా? అసంభవం. ఏమంటావు మంత్రివర్య?
అవును ప్రభు.
సరే, ఆ జ్ఞానులు వెళ్ళారు కదా, వాళ్ళు తిరిగి వర్తమానం తెచ్చాక మనం వెళ్ళి ఆ యూదుల రాజుని సంహరించేద్దాం. ఏమంటారు?
చిత్తం ప్రభు.
రాజుని, రారాజుని, ఏకైక రాజుని.
లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించెను. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
రండి, బెత్లెహేములో జన్మించిన ప్రభు రాజే ఫ్రెడరిక్ ఓకెల్లీ.
ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టె నేడు వేంచేసెన్. మానవ జన్మమెత్తిన శ్రీయేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము.